ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దైవబుద్ధితో చేసినచో కర్మ దైవరూపమును అంటే సత్రూపమును తప్పక పడయగలదని ఈ శ్లోకము ద్వారా వ్యక్తమగుచున్నది. కావున అట్టి యజ్ఞదానాది పుణ్యకార్యములను భగవత్ప్రీత్యర్థముగా నిష్కామముగా నాచరించి జనులు చిత్తశుద్ధిని తద్వారా సత్రూప బ్రహ్మప్రాప్తిని పొందవలేను. ఈ శ్లోకమందు భగవానుడు కర్మయందు దైవత్వమును బోధించిరి. వాస్తవముగా కర్మలో లోపము లేదు, కర్మ చేయు విధానమందే లోపము కలదు. అది దైవబుద్ధితో చేసినచో కర్మ దైవరూపమును, లేక ప్రాపంచిక బుద్ధితో చేసినచో అనేకత్వమును పొందుతున్నది, అసత్తును పొందుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ కర్మను, ఏ కర్మ కూడా వాస్తవముగా కర్మలో లోపము లేదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. అయితే కర్మ చేయు విధానమందే లోపము కలదు. అది ఏ విధంగాను అంటే మనం ఎటువంటి బుద్ధితోటి ఆ కర్మను చేస్తూ ఉన్నామో అటువంటి ఫలితమే మనకు చేకూరగలదు. ఇక్కడ ఫలితాన్ని కోరకుండా భగవంతుని మయముగా, భగవంతుని ఆధారంతో, భగవంతుని యొక్క సంకల్పంతో సర్వకర్మలో సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అన్న దృఢమైన బుద్ధితోటి ఎవరమైతే మనం చేసే ప్రతి కర్మ వెనకాల అటువంటి బుద్ధి నిర్ణయంతోటి కానీ మనం ఆ కర్మను కానీ చేసినట్లయితే ఆ కర్మ యొక్క ఫలితాలు తప్పనిసరిగా సత్రూపమును అంటే దైవరూపమును తప్పక పడేయగలదని మనకి ఈ శ్లోకము ద్వారా వ్యక్తమగుచున్నది. ప్రతి కర్మ ప్రతి కదలిక కూడా భగవంతుని ఆధారంతో జరుగుతూ ఉన్నదన్న బుద్ధి నిశ్చయం ఏదైతే ఉన్నదో అటువంటి నిశ్చయముతో కూడుకొని చేసినప్పుడు ఆ కర్మ యొక్క విధానము భగవంతుణ్ణి సత్రూపాన్ని తప్పనిసరిగా పొంది తీరుతూ ఉందని ఈ శ్లోకము ద్వారా భగవానుడే మనకు తెలియజేయటం జరిగింది. లేక కర్మ ప్రపంచరూపకంగా అంటే ప్రపంచరూపకము అంటే దేహముతోటి మిళితమైపోయి దేహమే నేననే ఈ దృశ్యం యొక్క అనేకత్వంతో కూడుకున్న భావనతోటి బుద్ధి నిర్ణయించి కానీ మనం కర్మలో చేసినట్లయితే ఆ కర్మ మనకి బంధకరముగా మనకి తయారయ్యి ఇక ఈ జనన మరణ రూపం అనే ఈ సంసార చక్రములో మనల్ని తిప్పుతూ ఉంటుందన్నమాట. దీన్ని బట్టి మనకి ఏమి అర్థమవుతూ ఉన్నది? ఎవరి ఈ జనన మరణాలనేది తప్పించుకునేది వారి వారి చేతులలోనే ఉన్నది. వారు వారు చేయు యొక్క కర్మ చేయు యొక్క విధానములోనే ఉన్నది. చేసే కర్మలో దోషమంటూ లేనే లేదు. మరి ఎక్కడ ఉన్నది దోషము అంటే అది భగవత్ రూపముగా కర్మ కూడా భగవంతుని యొక్క రూపకంగా ఎవరైతే నిర్ణయించుకొని నిశ్చయించుకొని చేస్తారో అది భగవత్ రూపాన్ని సత్యరూపాన్ని పొందేదానికి మార్గాన్ని ఏర్పరిచి ఆ రూపాన్ని పొందటం తప్పనిసరిగా తథ్యం. లేక ఇక ప్రపంచ రూపకం అంటే శరీర రూపకంతో కూడుకొని ఈ కర్మను కానీ మనం చేసినట్లయితే తప్పనిసరిగా ఈ జనన మరణం అనే చక్రములో నుంచి ఎవరో కూడా తప్పించుకోజాలరు. ఇక అశ్రద్ధతో నాచరింపబడు కార్యము అసత్తనియే, చేయబడని దానితో సమమనియే, లేక బ్రహ్మ సంబంధము కాదనియే చెప్పుచున్నారు. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చయత్ అసాదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్యనో ఇహ. ఓ అర్జున, అశ్రద్ధతో చేయబడిన హోమము గాని దానము గాని తపస్సు గాని ఇతర కర్మలు గాని అసత్తనే చెప్పబడును. అవి ఇహలోక బలమును సుఖమును గాని పరలోక బలమును సుఖమును గాని కలగజేయవు.
ఇక్కడ మనం చేసే ప్రతి కర్మ వెనకాల ఏ హోమము దాల్చినా అది శ్రద్ధ లేకుండా కానీ మనం చేసినట్లయితే ఆ కర్మం అనేది, ఆ హోమం అనేది చేయని దానితోటే సమానము అని మనకు ఇక్కడ తెలియజేయటం జరిగింది. అది చేసేది పుణ్యకార్యమే, జీవిని తరింపజేసే కార్యమే. జీవిని తరింపజేసే కార్యాలు అయినప్పటికీ కూడా ఈ హోమము కానీ, దానము కానీ, తపస్సు కానీ, ఇతర కర్మలు ఇంకా అనేక రకాలు ఉన్నప్పటికీ కూడా అవి చేసేది దైవానికి సంబంధించిన కార్యాలే అయినప్పటికీ అవి అసత్తనే చెప్పబడుచుండని ఇక్కడ. ఎందుకు అసత్తు? నీకు శ్రద్ధ అనేది సంపూర్ణమైన శ్రద్ధ లేకుండా చేసే యొక్క కార్యాలుగా ఉంటే అవి అయ్యే శ్రద్ధతో కూడుకొని కానీ చేసినట్లయితే తప్పనిసరిగా సత్ఫలితాన్ని, పరబ్రహ్మ స్వరూపాన్ని, పరలోక ఫలాన్ని తప్పనిసరిగా ఇస్తూ ఉంటుంది అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. మరి ఇక ఆ శ్రద్ధ అనేది ఏ విధంగా ఉండాలి అంటే, ఆ శ్రద్ధ ఇతర ఏ వస్తువు అంటే మనకే కనపడకుండా ఉండే విధంగా ఉండాలి. అంటే భగవంతుని వస్తువు తప్ప, భగవంతుని యొక్క స్వరూపము తప్ప ఇతర ఇంకా ఏ వస్తువు కూడా ఈ భూప్రపంచం మీద వేరే ఇంకొకటి లేనే లేదు అని దృఢ నిశ్చయముతో కూడుకొని చేసే యొక్క శ్రద్ధ ఏదైతే ఉన్నదో ఆ శ్రద్ధే వాస్తవకంగా పరలోక ఫలాన్ని, తప్పనిసరిగా పరలోక సుఖాన్ని కానీ కలగజేయవు అని ఇక్కడ మన భగవానుడు అర్జునుడి నపమున తెలియజేయటం జరిగింది. ఇక మనకి అటువంటి శ్రద్ధ అనేది ఉన్నదా లేదా? ఉంటే తప్పనిసరిగా పరమాత్మ స్వరూపాన్ని పొందేదానికి ఎలాంటి ఆటంకము లేదు. లేకపోతే మనం ఎట్లయినా సరే అటువంటి శ్రద్ధని ముందు సంపాదించుకోవాలి. సంపాదించుకోవటం అంటే ఎక్కడి నుంచో కొనుక్కోవటం కాదు. సంపాదించుకోవటం అంటే ఏ అయితే కొంత శ్రద్ధ భగవంతుని పైన, మరి కొంత శ్రద్ధ ఈ లోక వ్యవహారం పైన ఉండే యొక్క వ్యవహారం ఏదైతే ఉన్నదో ఆ వ్యవహారాన్ని క్రమక్రమంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రోజువారీగా ఒక రోజుకొచ్చి ఒక అరగంట లేదా ఒక గంట క్రమంగా పెంచుకుంటూ పోయి చివరికి 24 గంటలు కూడా భగవంతుని యొక్క స్వరూపంగా చూసే యొక్క శ్రద్ధ ఏదైతే ఉందో అది కలిగేలాగున మనం అలవాటు చేసుకోవాలి. అట్లా చేసుకుంటే మనకే తప్పనిసరిగా భగవత్ప్రాప్తి అనేది తప్పనిసరిగా లభించుతూ ఉన్నదని భగవానుడే ఇక్కడ మనం స్వయంగా హామీ ఇవ్వటం జరుగుతూ ఉందన్నమాట. పరమార్థ సాధనల యందు కానీ లేక వ్యవహారమునా కానీ శ్రద్ధకు అత్యధిక ప్రాముఖ్యత కలదు.
శ్రద్ధతో కూడని కార్యము ఏ రంగమైనను విఫలమయగును. ఏదైనా సరే మన ఈ పరమార్థ కార్యాలు అంటే ఇదే మనం ఇప్పుడు చెప్పుకున్నట్లు హోమం కానీ, దానం కానీ, తపస్సు కానీ, ఇంకా అనేక ఇతర కర్మలు ఏవైనా సరే ఈ పరమార్థకు సంబంధించిన కార్యాలు కానీ, లోక వ్యవహారానికి సంబంధించిన కార్యాలు కానీ ఏదైనా సరే దానికి సంబంధించిన ఫలం అనేది మనకు రావాలి అని అంటే తప్పనిసరిగా శ్రద్ధ అనేది అవసరమని మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. ఇక్కడ మన లోకంలో కూడా మనం దాదాపు చూస్తూనే ఉంటాము. అందరూ ఒకే పని చేస్తూ ఉన్నప్పటికీ చాలామంది అందులో ఒకరికి ఎక్కువ ఫలితాలు రావటము, కొంతమందికి తక్కువ ఫలితాలు రావటము, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ పనిలో వ్యత్యాసం ఏమీ ఉండదు. ఒకే పని ఒకే టయాన్న అంతా కనపడుతూ ఉంటుంది. కానీ ఈ లోన్ అనేది దాని మీద శ్రద్ధ అనేది నిండుగా లేనప్పుడు ఈ ఫలితాల కాడకొచ్చేదానికి తప్పనిసరిగా వేరుగా కనపడుతూ ఉంటాయి. అప్పుడు మనం ఆశ్చర్యపోయే విధానం కూడా మనకు తగులుతూ ఉంటుంది. ఎందుకు ఒకే పని చేస్తూ ఉన్నాం కదా మరి అందరం, మరి దాంట్లో ఒకరికి ఎక్కువ అనే ఫలితం ఎందుకు వస్తూ ఉన్నది, మరి కొందరికి తక్కువ ఫలితాలు అనేది ఎందుకు వస్తూ ఉన్నాయి, పనిలో తేడా ఏంటిది, నువ్వు ఏ టయానైతే నువ్వు వచ్చావో నేను ఆ టయాన వచ్చాను, నువ్వేదైతే చేస్తున్నావో నేను అదే చేస్తూ ఉన్నాను అని ఈ తీరుగా పైన కనపడే యొక్క దృశ్యరూపకములో ఇదంతా వ్యత్యాసం లేకుండా కనపడినప్పటికీ కానీ లోన ఆంతరంగికంగా శ్రద్ధ అనేది నిండుగా శ్రద్ధ అనేది లేకపోతే ఈ ఫలితాలు అనేది తప్పనిసరిగా వ్యత్యాసం అనేది వస్తూ ఉంటాయి. శ్రద్ధ అంటే ఏ విధంగా ఉంటుంది? ఆ శ్రద్ధ అంటే మనం అనుకుంటాం పొద్దున్నే డ్యూటీకి పోవటం, ఆ డ్యూటీ ఆ సమయం ఎంత సమయం అయితే ఉంటుందో అంత సమయాన అక్కడ ఉండటం, ఆ పని ఏదంటే అది చేసి రావటం అని అనుకుంటూ ఉంటాం. కానీ శ్రద్ధతో కూడుకున్న వ్యక్తి ఏ విధంగా ఉంటాడు అంటే డ్యూటీకి పోవటమే కాదు, ఆ డ్యూటీ కాడ చేసే పనే కాదు, ఆ పని తర్వాత ఇంటికి వచ్చినా కూడా ఏమి జరుగుతూ ఉన్నది, అక్కడ ఏమేమి జరుగుతుంది, ఏ విధంగా మనం చేస్తే మనకి రూపాయికి ఇంకా ఎక్కువ లాభం అనేది వస్తుంది, అది ఇంటికి వచ్చినా కూడా తను డ్యూటీ చేస్తూ ఉంటాడు. అంటే తన ఆలోచన మొత్తం కూడా ఆ పని మీదే ఉంటుంది అన్నమాట. ఇంటికి వచ్చినా ఆ పని మీదే సంబంధించిన ఆలోచన ఉంటుంది, అక్కడ పని కాడికి వెళ్ళినా కూడా ఆలోచనే ఉంటుంది అన్నమాట. అది ఇక్కడ శ్రద్ధ అంటే. అంటే తన మనస్సులో నిండుగా ఆ పని తప్ప రెండోది లేదు అని ఎవరైతే తదేక నిష్ఠతోటి అటువంటి శ్రద్ధతో కూడుకొని అది ఇహలోకానికి సంబంధించిన పని కానీ ఈ పరలోకానికి సంబంధించిన పని కానీ అటువంటి నిరంతరం తదేక నిష్ఠతో ఆ ధ్యానం జపం చేసేటప్పుడే కాకుండా తర్వాత కూడా భగవత్తత్వాన్ని గురించి విచారణ చేయటం, ఆ విచారణ ద్వారా తనకు వచ్చిన అనుభవం ఏదైతే ఉందో ఆ అనుభవాన్ని అనుభూతి అనుర్చుకొని ఆ అనుభవాన్ని ఈ విధంగా ఉంది, ఇంకా తర్వాత ముందుకెళ్ళేదానికి సంబంధించింది ఏ మార్గాన్ని మనం ప్రయాణం చేయాలి, ఎట్లా చేయాలి అని తనకు సొంతంగా ఆలోచన చేయటం, ఇటువంటి అన్నీ కూడా శ్రద్ధ ఉండ యొక్క భక్తుడికే తప్పనిసరిగా ఇటువంటి వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది అన్నమాట. అది ఎవరికీ కనపడదు పైకి. శ్రద్ధ అనేది కేవలం పైకి ఊరికే పని చేయటమే కనపడుతూ ఉంటుంది, కానీ లోన తన మనస్సు యొక్క లక్షణం మట్టికి నిరంతరం ఆ పని మీదే తప్ప, అది నిదట్లో పోయిన కాసేపే తప్ప కలలో కానీ ఇలలో కానీ సమస్తం 24 గంటలో కూడా ఆ పనికి సంబంధించిన ధ్యాసే తప్ప రెండవది ఉండనే ఉండదు. అది ఇక్కడ భగవంతుడు మనకు చెప్పేది నూటికి నూరు పాళ్ళు శ్రద్ధ అని. ఆ శ్రద్ధతోటి నిరంతరము భగవంతుని యొక్క మయముగా భగవంతుని యొక్క నిర్ణయముతోటే ఈ సర్వ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అని ఎవరైతే అటువంటి బుద్ధితోటి తన ఈ భగవంతుని యొక్క సాధనలు ఎవరైతే చేస్తూ ఉంటారో, ఈ పుణ్యకార్యాలు ఎవరైతే చేస్తూ ఉంటారో తప్పనిసరిగా వాళ్ళకే భగవంతుని యొక్క ప్రాప్తి అనేది లభించియే తీరుద్ది అని కంఠాపదంగా ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయటం జరిగిందనమాట. ఏ కార్యమైనప్పటికీ అది హోమము కానీ, దానము కానీ, తపస్సు కానీ, అధ్యయనము కానీ శ్రద్ధతో చేయబడనిచో నిరుపయోగమే యగును. ఏ కార్యమైనా అది హోమము, మనం హోమాన్ని తలుస్తూ ఉంటాం. ఆ హోమము కానీ మనం దానాన్ని ఇస్తూ ఉంటాం కొంతమందికి. ఈ దానం కానీ తపస్సు కానీ అంటే నిరంతరం దేని గురించి అయితే తపించుతూ ఉంటామో దాన్నే తపస్సు అంటారు. ఇక్కడ తపస్సు అంటే మనం ఏదో కాషాయాంబరాలు ధరించి ఈ గడ్డం మీసాలు పెంచుకొని ఏదో అడవులకు పోయి చేసే తపస్సు అని కొందరు అపోహలు ఉంటాయి అన్నమాట. వాస్తవికంగా తపస్సు అంటే తపించటము అని. తపించటము దేన్ని గురించి, నువ్వు దేన్ని గురించి అయితే తపించుతూ ఉన్నావో అదే తపస్సు. ఇక్కడ మనకు వచ్చిన ఇక్కడ సందర్భం ఏంటిదంటే భగవంతుని గురించి తపించేది కాబట్టి అది భగవంతుని గురించి తపస్సు అన్నమాట. ఈ తపస్సు ఈ దానము ఇవన్నీ కూడా శ్రద్ధతో చేయబడినచో నిరుపయోగమే యగును. అంటే అందులో శ్రద్ధ అనేది చేర్చకపోతే అది ఎలాంటి ఉపయోగం అంటూ లేకుండా నిరుపయోగమే యగును.
దైవ సంబంధము లేనిదే యగును, అది అసత్తేయగును, అంటే చేయని దానితో సమానమే యగును. శ్రద్ధ లేకుండా చేసే కార్యం ఏదైనా సరే చేయని దానితో సమానమే అని భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది. అనగా చేయని దానితో సమానమే యగును. ఈ లోకమున ఫలించకున్నను పరలోకమున ఏమైనా ఫలించునాయన అచ్చటనో కూడా ఫలించదు అని ఏ నచాతత్ప్రేత్య అని ఖండితముగా చెప్పి వేయబడెను. అంటే ఈ లోకంలో మనకి శ్రద్ధతో చేయకపోతే ఫలించకపోతే ఫలించకపోయినాయి మన ఫలితాలు. అయితే వాస్తవికంగా పరమాత్మ యొక్క పరలోకానికి సంబంధించిన అక్కడేమైనా ఫలిస్తాయా అంటే అక్కడ కూడా ఎలాంటి ఫలితం అనేది రాదు అని ఇక్కడ నిస్సంకోచముగా చెప్పివేయబడటం జరిగిందనమాట. ఒక ఉదాహరణ, వంటకు పనికి వచ్చు పదార్థములన్నీ సిద్ధముగా ఉన్నప్పటికీ వండువానికి శ్రద్ధ లేనిచో ఆ వంటకం ఎట్లు చెడిపోవునో అట్లే ఆధ్యాత్మ క్షేత్రమందును ముముక్షువునకు తక్కిన ఎన్ని గుణములున్నప్పటికీ శ్రద్ధ యొక్కటి లేనిచో సాధన ఫలించనేరదు. ఇక్కడ వంట వండువాడికి వంటకు పనికొచ్చే సాధనలు సామానులు అన్నీ కూడా ఉన్నప్పటికీ, అన్ని పదార్థాలు తీసుకొచ్చుకొని అక్కడ రెడీగా ఉన్నప్పటికీ వంట చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాడికి కానీ ఆ వంట చేసేదానికి సంబంధించిన శ్రద్ధ, తదేక నిష్ఠ, ఏకాగ్రత అంటూ లేకపోతే ఆ వంటకం ఎట్లు చెడిపోవును. ఆ వంట అనేది తినటానికి యోగ్యత లేకుండా చెడిపోతున్నది. అది ఉప్పు ఎక్కువైతే కారం తక్కువ అవుద్ది, కారం తక్కువైతే ఉప్పు ఎక్కువ అవుద్ది. ఏదో తను ఎక్కడేదో పని చేస్తూ ఉంటాడు, ఇంకొకసారి ఏదో ఆలోచన చేస్తూ ఉంటుంటాడు. అంటే మైండ్ అనేది స్థిరంగా ఉండదు అని మనం చెప్పుకుంటూ ఉంటుంటాం అన్నమాట. అట్లా మైండ్ స్థిరంగా లేకుండా చేసే ఏ పనైనా సరే అది యోగ్యతగా ఉండదు, అది తినటానికి ఉపయోగంగా ఉండదు. అది తగిన ఆ చేసిన వంటకు సంబంధించిన తగు రుచి కానీ తగు యొక్క సార్థకత కానీ ఉండదు. అదేవిధంగా ఏ అయినా సరే ఈ సాధనలు ఏవైతే ఉండయో, పారమార్థకు సంబంధించిన సాధనలు ఏవైతే ఉండయో అవి శ్రద్ధతో కానీ చెయ్యకపోతే తప్పనిసరిగా దానివల్ల ఎలాంటి ఫలితాన్ని పొందనేరడు ఈ భక్తుడు. శ్రద్ధతో చేయని కార్యము అసత్తగు జగత్రూపముగానే ఉండును గాని సత్యముగు పరమార్థ రూపమును పొందదనియు.
పొందదనియూ చెప్పవచ్చును. ఏ శ్రద్ధతోటైతే కూడుకొని చేసే కార్యమేదైతే ఉందో అది తప్పనిసరిగా పరమార్థ రూపమును పొందుతున్నది అని చెప్పవచ్చును. ఈ ప్రకారముగా ఇకలోకమును గాని పరలోకమును గాని శ్రేయమును సంగజాలని ఈ శ్రద్ధను ముముక్షువు, ఈ శ్రద్ధనే ముముక్షువు పారద్రోలి, ఈ అశ్రద్ధ అనే ముముక్షువు పారద్రోలి సమస్త కార్యములందును శ్రద్ధను జోడించి తాను చేయు కార్యములన్నీ శ్రద్ధగా చేయుచుండినచో తత్ఫలితములు తప్పనిసరిగా పొందగలరు. ఓం తత్సత్.